సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఓం శాంతి బ్రహ్మకుమారీలు ఆచార వ్యవహార శైలి పట్ల మహిళలపై అసభ్యపరంగా వ్యవహరిస్తున్న మహిళ రాధాకృష్ణన్ వెంటనే శిక్షించాలని నిరకర శివ పరమాత్మ ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయ వ్యవస్థాపకులు ఎల్ మంజుల అన్నారు. కర్నూలు మండలం పరిధిలోని లొద్దిపల్లె గ్రామం నివాసం ఉంటున్న ఓం శాంతి బ్రహ్మకుమారి మహిళ రాధాకృష్ణ మహిళలపై పదే పదే శారీరక వేధింపులకు, ఆర్థిక దోపిడీకి పాల్పడుతున్నట్లు నిరకర శివ పరమాత్మ ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయ వ్యవస్థాపకులు ఎల్ మంజుల కర్నూలు పట్టణంలోని అంబేద్కర్ భవనంలో విలేకరుల సమావేశంలో వివరించారు. అంతేకాక వినాశనం పేరుతో హిందువులను భయపెట్టి ఆస్తులు రాయించుకుంటున్నారని అన్నారు.
ఎవరైనా కాపురాలు కూలిపోతే మమ్మల్ని సంప్రదించవచ్చు అని చెప్పి అప్పుడు కర్నూలు నుంచి నాకు ఫోన్ కాల్స్ వచ్చాయి. ఇది ఆఫ్ చేయాలి. చేస్తున్నాము మేము, వ్యక్తిగతంగా కూడా వెళ్తున్నాము. తర్వాత ఏఎస్ రావు నగర్లో కూడా ఒక సమస్య వచ్చింది. మోసం జరిగిందంటే ఇంకా చాలా జరుగుతున్నాయని చెప్పి నేను కర్నూలుకు వచ్చాను. దాదాపు అడిగితే కానీ మోసం మాత్రం జరుగుతుంది. తర్వాత కర్నూలులో నేను సెంటర్ వచ్చాము. తనని ఫోన్లో అడిగితే కూడా అవును జరుగుతోంది, మా సంస్థ నుంచి తీసేశాను. అడిగితే తను ఇచ్చిన సమాధానం ఇది. నా పేరు మంజుల, నేను నిరాకార శివ పరమాత్మ ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయం వ్యవస్థాపకురాలిని. సో ఇక్కడ ఈ కర్నూలుకి ఈరోజు ఓం శాంతి బ్రహ్మకుమారి సంస్థలో ఉండే రాధాకృష్ణ చేసే మోసాల గురించి మాట్లాడడానికి ప్రెస్ మీట్ నిర్వహించాము. సో ఇతను ముఖ్యంగా ఆడవాళ్ళ పట్ల ఆర్థికంగా మరియు లైంగికంగా దోపిడీకి పాల్పడుతున్నారు. సో బాధితులు నాకు ఫోన్ చేసి చెప్పారు. సో ఒకసారి లొద్దిపల్లిలో ఉన్న వాళ్ళ సెంటర్కి కూడా వెళ్ళి మాట్లాడాను, అతను ఏం సమాధానం ఇవ్వలేదు. తర్వాత ఇక్కడ కర్నూలు జోన్ ఇన్ఛార్జ్ ఎవరైతే మీరక్కయ్య ఉన్నారో అక్కయ్యతోటి కూడా మాట్లాడితే అవును అతను అలా చేస్తున్నాడని చెప్పేసి సంస్థ నుంచి బహిష్కరించారని చెప్పి కూడా కన్ఫర్మ్ చేశారు. సో దానికి సంబంధించిన పేపర్ కట్టింగ్స్ కూడా ఇచ్చారు. సో ముఖ్యంగా ఈ విషయంలో ప్రజల్లో అవగాహన పెరగాలి. ఈ బ్రహ్మకుమారి సంస్థ ద్వారా ఆహార నియమాలు అని చెప్పి ఒక అంటరానితనం అన్న ఒక సాంఘిక దురాచారాన్ని వ్యాప్తి చేయిస్తున్నారు. చాప కింద నీరులాగా కుటుంబ వ్యవస్థ అన్నది కూలిపోతుంది. తర్వాత ఆడపిల్లల్ని శివుడికిచ్చి పెళ్లి చేస్తున్నారు. ఆ తర్వాత ఈ బానిసత్వము, దోపిడీ ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా ప్రజలు ఈ విషయంలో అవగాహన పెంచుకుని వాళ్ళు మోసపోకుండా, ఇతరులు మోసపోకుండా ఈ విషయం మీద అందరినీ అవగాహన కల్పించడం కోసం ఈరోజు వచ్చాము. సో ముఖ్యంగా శివుడి పేరు మీదే జరుగుతున్నాయి. సో శివుడు ఖచ్చితంగా కాపాడతాడు, కానీ అవగాహన పెంచుకుని సెంటర్కి వెళ్ళకపోవడమే మంచిదన్నది మేము ఈరోజు అందరికీ తెలియజేస్తున్నాం.
అంటే మీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా?
ప్రూఫ్ అంటే ఆ సంస్థ నుంచి తీసేసిన పేపర్ కట్టింగ్స్ వాళ్ళ ఓన్ జోన్ ఇన్ఛార్జే చెప్పారు. తర్వాత బాధితుల వాయిస్ రికార్డింగ్స్ ఉన్నాయి. సో ఇవే ఇక్కడ ఉండే ప్రూఫ్.
మీ గుడ్ నేమ్ మేడం?
మంజుల.
అంటే ఎవరు మేడం ఆర్థిక మహిళల పైన ఆర్థిక ఏం చేస్తాడు?
అతని పేరు రాధాకృష్ణ. లొద్దిపల్లి సెంటర్లో అతను సరెండర్ బ్రదర్, అక్కడ సమర్పితమయ్యాడు. సో వెళ్ళి కలిశాను, అడిగాను, కానీ ఏమీ చెప్పలేదు.
ఇప్పుడు ప్రజెంట్.